శ్రీ వెంకటరమణ గోవింద గోవింద. భక్తులారా, ప్రతి మాసంలో కూడా రవి సంక్రమణ కాలం అని ఉంటుంది. చైత్ర మాసంలో మేష సంక్రమణం, వైశాఖ మాసంలో వృషభ సంక్రమణం. అంటే సూర్యుడు ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి ఒక్క నెలలో ఒక్కొక్క రాశిలోకి వెళ్తుంటారు. చైత్ర మాసంలో మేషరాశి, వైశాఖ మాసంలో వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. వృషభ రాశిలోకి ప్రవేశిస్తే కనుక వృషభ సంక్రమణం అంటారు కదా. మకర రాశిలో ప్రవేశిస్తే మకర సంక్రమణం. అప్పుడు మనము ఏం చేస్తాము? సంక్రాంతి పండుగను రంగరంగ వైభవంగా జరుపుకుంటాం కదా. అన్నిటికంటే చాలా శక్తివంతమైనటువంటి సంక్రమణం మకర సంక్రమణం. మకర రాశిలోకి ప్రవేశిస్తారు. అప్పుడు మనం ఎప్పుడు జనవరి 14 or 15 ఆ సమయాలలో మనం జరుపుకుంటాం. అలాగే ప్రతి నెల కూడా సూర్య భగవానుడు ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తాడు. దీన్నే సంక్రమణం అంటారన్నమాట. అయితే ఈ సంక్రమణం యొక్క సమయము, పుణ్యకాలము ఎంతో ఎంతో పవిత్రమైనటువంటిది, ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. మనకు సత్యనారాయణ స్వామి వారి యొక్క కథల్లో మొదటి అధ్యాయంలో సాక్షాత్ వైకుంఠవాసుల వారు మహావిష్ణుల వారు నారదుల వారికి చెప్పారు. సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఎప్పుడెప్పుడు చేసుకోవాలని నారదుల వారు మహావిష్ణుల వారిని అడిగితే మహావిష్ణుల వారు ఏమని చెప్పారంటే, ప్రతి నెల పౌర్ణమి రోజున, అలాగే ప్రతి నెలలో వచ్చేటువంటి ఏకాదశి తిథులందు, అలాగే రవి సంక్రమణ కాలమందు ఈ వ్రతాన్ని చేసుకుంటే కనుక ఖచ్చితంగా దేవీ దేవతల యొక్క సంపూర్ణ అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని సాక్షాత్ నారదుల వారికి శ్రీ మహావిష్ణుల వారు చెప్పారు. రవి సంక్రమణ కాలం అంటే సూర్య భగవానుడు ప్రతి నెల ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తారు. ప్రవేశించినటువంటి ఆ రోజంతా కూడా పుణ్యకాలమే. అలాగే వృషభ రాశిలోకి ప్రవేశించిన రోజున వృషభ సంక్రమణం అని అన్నాం కదా. ఆ రోజంతా విశిష్టత ఏముంది అంటే కనుక వృషభ రాశి, వృషభం అంటే ఎద్దు, ఎద్దుని మనము నందిగా కూడా వర్ణిస్తాం. నంది ఎవరు? పరమేశ్వరుడు యొక్క పరమభక్తుడు కదా. ఎక్కడ శివాలయం ఉన్నా కూడా ఆ శివలింగం ముందట నంది ఉంటారు. ఆ నందికి ప్రత్యేకత, ప్రతీక మనం ఏమి తీసుకోవాలంటే ఏకాగ్రత, పరమభక్తి. పరమేశ్వరుడి పైన నందీశ్వరుడికి ఉన్నటువంటి భక్తి, అలాగే అనుగ్రహం, అలాగే వరం కూడా పొంది ఉన్నాడు కదా. ఈ వృషభ సంక్రమణ కాలమందు ఎటువంటి మనం దాన ధర్మాలు చేసినా, పూజలు చేసినా కూడా, భగవంతుడి యొక్క నామపారాయణం చేసినా, భగవంతుడి యొక్క ఆరాధన చేసినా, జపం చేసినా కూడా ఒక ఏకాగ్రత అనేది మనకు లభిస్తుంది. చదువుకునేటువంటి పిల్లలు వారికి ఏకాగ్రత కావాలి అంటే కనుక ఈ వృషభ సంక్రమణ కాలమందు వారి చేత ఏదైనా సరే ఇతర విద్యార్థులకు చదువుకునేటువంటి వస్తువులు దానం ఇప్పిస్తే కనుక పిల్లలతో మీ పిల్లలకు ఖచ్చితంగా చదువుపై ఏకాగ్రత లభిస్తుంది. అలాగే మంచి సద్బుద్ధులు కూడా లభిస్తాయి. అలాగే గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పరీక్షల్లో ప్రథమ శ్రేణి ఉత్తీర్ణులు కూడా అవుతారు. మందబుద్ధి నివారణ కూడా జరుగుతుంది. ఎంతో విశేషమైనటువంటిది ఈ వృషభ సంక్రమణం అన్నమాట. సాక్షాత్తు పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అలాగే నందీశ్వరుడు యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. విద్యా బుద్ధులు ఖచ్చితంగా పిల్లలకు పెరుగుతాయి. ఈ వృషభ సంక్రమణం ఆద్యంతం మహాపుణ్యకాలం. పిల్లలకు మంచి ఏకాగ్రత లభించాలి. అలాగే పెద్దలకు కూడా మంచి ఏకాగ్రత లభించాలంటే ఈ వృషభ సంక్రమణ కాలంలో వైశాఖ మాసంలో ఎటువంటి దానాలు, విద్యకు సంబంధించినటువంటి దానాలు చేస్తే కనుక అత్యంత పుణ్య ఫలితాలు ఖచ్చితంగా దక్కుతాయి.